ఎవరైతే ఆహారము తిన్న తరువాత, ఈరోజు మధ్యాహ్నం తింటున్నావు, ఉదయం తింటున్నారు, శ్రమ చేస్తున్నట్టు కర్మజీవులు పని చేస్తున్నారు, ఉదయం తింటున్నారు, మధ్యాహ్నము రాత్రి తింటున్నారు, మూడు పూటలు తింటున్నారు. కానీ ఎన్ని పూటలు తిన్నా సరే ఉదయం తిన్నటువంటి ఆహారము ఉదయంలో కడి తిన్నటువంటి ఆహారము బహిర్భూమికి వెళ్ళిన తర్వాత కడుపు ఖాళీ అయిపోవాలి. ఏమి ఉండకుండా అంత ఖాళీ అయిన తర్వాత మీరు అన్నం తినండి, అప్పుడు మీకు రోగాలు రావు, ఔషధములు స్వీకరించవలసిన అవసరము లేదు. అది అభ్యాసం వల్ల మీకు ఆకలి అవుతుంది అంతే. కడుపులో ఇంకా సగం మలరోత మలమూత్ర రూపంలో ఉంటుంది, ఇంకా తింటారు, అది గ్యాస్ ట్రబుల్ అంటూ నానా విధ రోగాలు, కాళ్ళనొప్పులు, స్థూల దేహములు, నడవలేక నానా విధాలుగా మీరు అనుభవిస్తున్నారు. అందుకోసమే.